జై శ్రీమన్నారాయణ. నమస్కారం. ఆత్మ ఎక్కడ ఉంటుంది? ఇది ప్రశ్న. చూద్దాం. నేను అనే జీవాత్మ ఎక్కడ ఉన్నాడు? ఎంత ఉంటాడు? ఆయన పడుకొని ఉంటాడా, కూర్చొని ఉంటాడా, నిలబడి ఉంటాడా అని ప్రశ్న. జీవాత్మ యొక్క రూపం ఎలా ఉంటుంది? అతను ఎప్పుడు ఒకే దగ్గర ఉంటాడా, లేక తిరుగుతూ ఉంటాడా? అంటే ఆత్మ అణుమాత్రం ఉంటుంది. అణు అంటేనే చాలా సూక్ష్మభాగం అని అర్థం. వాలాగ్ర శతభాగస్య శతతా కల్పితస్య చ భాగస్య విజ్ఞేయ అని ఉపనిషత్తులు చెప్తున్నాయి. ఒక వడ్ల గింజను తీసుకుంటే దాని చివర సన్నని చిన్న తోక ఉంటుంది. చేత్తో ఇలా ఉంటే పడిపోయేటట్టుగా ఉంటుంది. దాన్ని తీసుకొని వంద భాగాలు చేసి దాంట్లో నుంచి ఒక భాగం తీసుకొని దాన్ని మళ్ళీ వంద భాగాలు చేస్తే అందులో ఒక దానికంటే కూడా అణువు చిన్నది. ఆత్మ అణువంత ఉంటాడు. సరే, ఈయన ఎక్కడ ఉంటాడు అంటే పురీసేతేతి పురుషః. ఈ జీవుణ్ణి పురుషుడు అని ఎందుకంటున్నారు? పురి అనే పురములో పురుషగా పురుషుడు సేతే నివసిస్తున్నాడు. అంటే హృదయం అనే పురంలో ఆయన నివసిస్తున్నాడు. ఇంత చిన్నవాడు పడుకుంటాడా కూర్చుంటాడా అని చెప్పలేము. కాబట్టి ఉన్నాడు అని మాత్రమే చెప్పగలము. ఆత్మ చిన్నది, అవయవాలు లేవు, నడవదు, కాబట్టి ఉంది అని మాత్రమే చెప్పుకోగలం. మరి పురంలో ఉన్నాడంటే హృత్పుండరీకంలో ఉంటాడు, హృదయం అనే తామరలో ఉంటాడు. ఒక తామరను తలకిందులుగా చేస్తే అది ఎలా ఉంటుందో మన హృదయం అలా ఉంటుంది. అందుకే హృదయ కమలం అని కూడా అంటూ ఉంటారు. అదే హృదయ కమలంలోనే పరమాత్మ కూడా ఉంటాడు. ఈ జీవుడినే తనకు శరీరంగా చేసుకుంటాడు. ఇద్దరు హృదయంలోనే ఉన్నారు. అంటే శరీరంలో ఇతర భాగాల్లో లేరా అని సందేహం వస్తుంది. పరమాత్మ శరీరం అంతా వ్యాపించి ఉంటాడు. ఆయన స్వరూప వ్యాపి, ఆయన సర్వవ్యాపి. కానీ జీవాత్మ ఒక దగ్గరే ఉంటాడు. శరీరం అంతటా వ్యాపించి ఉంటాడు. అందుకే శరీరంలో ఎక్కడ దెబ్బ తగిలినా మనకు నొప్పి కలుగుతుంది. ఆత్మకు జ్ఞానం కలుగుతుంది, శరీరానికి జ్ఞానం ఉండదు. శరీరానికి దెబ్బ తగిలితే ఆత్మకు నొప్పి కలుగుతుంది. అందుకని ఆత్మకు చెప్పుకోదగ్గ రూపం లేదు.
ఆయన కూర్చొని ఉంటాడా, నిల్చొని ఉంటాడా, పడుకొని ఉంటాడా అంటే చెప్పలేము. ఉపనిషత్తులు ఉన్నాడు అని మాత్రమే చెప్పింది, ఎలా ఉన్నాడు అని చెప్పలేదు. జ్ఞాజ్ఞయౌ ద్వావజౌ ఈసనీసౌ అని చెప్పింది. అంటే పరమాత్మ జీవాత్మ ఇద్దరు పక్క పక్కనే ఉంటారు. ఒకరు యజమాని, ఒకరు దాసులు, ఒకరు జ్ఞాని, ఒకరు కర్మ వలన జ్ఞానాన్ని పోగొట్టుకున్నవారు, ఇద్దరు జన్మలేని వాళ్ళు అని మాత్రమే ఉపనిషత్తు చెప్పింది. ఈ రోజుల్లో గుండెకి ఆపరేషన్ చేస్తూ ఉన్నారు కదా, అప్పుడు వీళ్ళకి ఏం ఏం జరుగుతుంది, జీవాత్మ పరమాత్మ ఎక్కడ ఉంటారు అని మనకు ఒక సందేహం రావచ్చు. వాళ్ళకేమీ కాదు, ఆపరేషన్ దేంతో చేస్తారు? కత్తితో చేస్తారు, సూదితో కుడతారు. ఆత్మను కత్తితో కొయ్యడం, సూదితో కుట్టడం, నిప్పులో కాల్చడం, గాలిలో నీటిలో కొట్టుకుపోవడం జరగదు. కత్తి చాలా పెద్దది, అంటే జీవాత్మ ఉండే అణుప్రాయం కంటే కత్తి చాలా పెద్దది. కత్తికి దొరికేట్టయితే అది కత్తిరిస్తుంది, కానీ అది ఆత్మ. కానీ ఆత్మ దానికంటే చాలా చాలా సూక్ష్మమైంది కాబట్టి కత్తికి అందదు. ఏ కత్తి ఆయనను కొయ్యలేదు. పరమాత్మ జీవాత్మ ఇద్దరు హృదయంలోనే ఉంటారు, ఎక్కడికి వెళ్ళరు. అందువలన హృదయానికి శస్త్రచికిత్స చేసినప్పుడు ఆత్మకేమవుతుంది, పరమాత్మకేమవుతుంది అని భయపడాల్సిన పని లేదు. వాళ్ళ జ్ఞానస్వరూపులు. ఒక జ్ఞాన స్వరూపాన్ని గాలితోనో కత్తితోనో నీటితోనో అగ్నితోనో ఏమీ చేయలేరు. ఈ విషయాన్ని శ్రీకృష్ణుడు భగవద్గీతలో ఇలా చెప్పాడు. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః అని చెప్పాడు. గాలికి కొట్టుకుపోనప్పుడు కత్తి మాత్రం ఏం చేస్తుంది? నిప్పు కాల్చినప్పుడు కత్తి మాత్రం కత్తిరించగలుగుతుందా? కాబట్టి ఆత్మ అంత చిన్నవాడు అని గ్రహించాలి. అందుకని ఆత్మ అంటే ఏమీ లేదు అని కాదు అర్థం, చిన్న స్వరూపం, జ్ఞానమయమైన వాడు. ప్రాణం పోయేటప్పుడు ఆత్మ శరీరాన్ని వదిలి బయటకు వస్తుంది. అలా వెళ్ళేటప్పుడు జ్ఞానేంద్రియాలను తీసుకొని వెళతాడు. పరమాత్మ కూడా వెళ్ళిపోతాడా అంటే ఆయన ఒక దగ్గర ఉన్నాడు, ఇంకొక దగ్గర లేడు అంటే బయలుదేరి వెళ్ళాలి. కానీ అలా కాక ఆయన అంతటా వ్యాపించి ఉంటాడు కాబట్టి ఆత్మ మాత్రమే ఆ దేహాన్ని వదిలిపెట్టి బయలుదేరతాడు. పరబ్రహ్మం లోపల ఉన్నాడు, బయట ఉన్నాడు. కాబట్టి ఆయన వెళ్ళడం ఉండదు, ఎప్పుడు అంతటా ఉంటూనే ఉంటాడు. ఇదే బ్రహ్మ యొక్క తత్వం, అంటే పరబ్రహ్మ యొక్క తత్వం. కాబట్టి మనం ఎప్పుడు ధ్యానం చేసేటప్పుడు మనం హృదయ కమలంలో కూర్చొని ఉన్న పరమాత్మ, ఆ పక్కనే ఉన్న జీవాత్మను చూడడం కష్టం కాదు.
కానీ చూడలేకుండా అనాది కాల కర్మలు అడ్డుపడుతున్నాయి. జీవుడు పక్కనే ఉన్న పరమాత్మను చూడడానికి ప్రయత్నం చెయ్యాలి. కర్మలు తొలగిపోగా పోగా పక్కన ఉన్నవాడు క్రమంగా కనపడతాడు. ఆఖరికి స్పష్టంగా చూడగలుగుతాం. కాబట్టి ఇది కష్టం కాదు. ఎక్కడెక్కడో ఉన్న వాటిని చూస్తున్నాం కదా. ఈయన జ్ఞానస్వరూపుడు పక్కనే ఉన్నాడు. ఈయనను చూడాలి. మనసును ఆత్మ మీద నిలపాలి, పరమాత్మ మీద నిలపాలి. అంత సులభం కాదు ఇది. కానీ ప్రయత్నం చేస్తే అసాధ్యం కూడా కాదు, సాధ్యం అవుతుంది అనే పెద్దలు చెప్పారు. ప్రయత్నం చేసి చూద్దాం. జై శ్రీమన్నారాయణ.